రేపల్లె నియోజకవర్గ ప్రజలకు, జన సైనికులకు హృదయపూర్వక నమస్కారాలు. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ కోసం ఛలో పిఠాపురం రేపు ఉదయం పద్నాలుగవ తారీఖు ఉదయం రేపల్లె నుంచి జనసేన పార్టీ ఆధ్వర్యంలో బయలుదేరటం జరుగుతుంది. జనసేన పార్టీ ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ శుభతరుణంలో జయకేతనం అనే నినాదంతో జనసేన పార్టీ సభ పిఠాపురంలో అంగరంగ వైభవంగా కొన్ని లక్షల మంది కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు, ప్రజలు పాల్గొనబోచుండగా ఆ సభ జరుగుతుంది. ఒకప్పుడు జనసేన పార్టీ సభ అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ శ్రేణులు హాజరయ్యేటువంటి సభ అది. ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా హాజరై ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సేవకు ముగ్ధులై పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో, ప్రేమతో స్వచ్ఛందంగా కొన్ని వేల మంది, లక్షల మంది పిఠాపురం హా సభకు హాజరయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే జనసేన పార్టీ తరఫున మేము రేపల్లె పట్టణ టీం తరఫున బయలుదేరి వెళుతున్నాం. ప్రజలందరూ విజయోత్సవ సభగా ఇది జనసేన పార్టీ నిర్వహించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఈ కూటమిలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుకునేటువంటి ఈ సభను ఒక పార్టీ సభగా కాకుండా ప్రజలందరూ జైకేతనం ఎగరేసినటువంటి సభ కాబట్టి అందరం ఎంతో ఉత్సాహంతో ఈ సభలో పాల్గొనడానికి వెళ్ళటం జరుగుతుంది. రేపల్లె నియోజకవర్గం నుండి ఎవరు పిఠాపురం రాదలుచుకున్నా సరే చాలా జాగ్రత్తగా పిఠాపురానికి వచ్చి క్షేమంగా వచ్చి లాభంగా వెళ్ళ రమ్మ వెళ్ళి రమ్మని తెలియజేసుకుంటూ జై జనసేన.
జై.